హలో అండి అందరికీ, welcome back to NDTrendsGuntur. మనమైతే ఇప్పుడు శ్రీకృష్ణలో అయితే ఉన్నాము. సో అన్న గురించి పొద్దున్నుంచి వెతుకుతున్నాను, మనకైతే దొరకనే దొరకట్లేదు అనమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే దొరికాడు. సో చూద్దాం, కలెక్షన్ అయితే ఫుల్గా తెచ్చేసాడు అనమాట. మనకి అది ఇది అని కాదండి, పండగకి అయితే మీరు లక్ష కాదు 10 లక్షలు తెచ్చినా సరే సరుకు అయితే అవైలబుల్గా ఉంది. ఈరోజు స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి ఇంపార్టెంట్ శారీస్ అంట, చూసేద్దాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇది మొత్తము ఓన్లీ ఇంపోర్ట్కి సంబంధించిన అన్ని చీర జాకెట్ ఫ్రెష్ ఐటము, పక్కా చీర జాకెట్ వస్తుంది. డ్యామేజ్ అసలు ఏదో ఉండదు. ఇంపోర్టెడ్ బ్లౌజ్ ఆల్రెడీ బేల్ ఓపెన్ చేస్తున్నాం చూడండి, అలా బేల్ ఓపెన్ చేస్తున్నాం. దీనికి సంబంధించి కలర్స్ చూడండి. ఏదైనా సరే వీడియో కాల్ ప్రమోట్ చేస్తాము. మీరు సింగిల్ కావాలి అంటే, త్రీ చార్ కావాలి అంటే కుదరదు. మీరు అది కొంచెం అర్థం చేసుకోండి. దీనికి సంబంధించిన రకరకాలు తీసుకోండి. బేల్ ఎన్ని కావాలని కొనుక్కోవచ్చు. 2000 చీర మాత్రం వచ్చింది. యోగి అమ్మ యోగి హడావుడి చేస్తున్నా నేను అనుకోవద్దు. గొంతు పొంగులు పోయింది. మీ కస్టమర్ల వల్ల నేను చాలా డెవలప్ అవుతున్నాను. ఎందుకంటే అన్నయ్య ఛానల్ వల్ల నెంబర్ ఆఫ్ వస్తున్నాను. ఇంకో షాపులో వేరే ఓపెన్ చేశాను, ఇంకో షాప్లో తీసుకున్నాను. రాత్రి నిద్ర లేదు, తెల్లవారు 5 అయింది. నీ సొంతంగా నేనే కట్ చేసుకున్నాను. అది కూడా చూడండి, శారీ చూడండి,
ప్లెయినా?
ఎక్సలెంట్గా ఉంది. ఇంపోర్టెడ్ మొత్తం ప్యూర్ అన్నీ.
ప్లెయిన్ శారీస్ మిస్టేక్స్లో
మీకు ఏవి కావాలన్నా వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను నేను. దీనికి సంబంధించిన ఇదిగోండి ఇలా బండిల్స్ వస్తాయి.
నేను చూపిస్తాను.
దీనికి సంబంధించిన ఇలా బండిల్స్ వస్తాయి. మీకు ఎన్ని కావాలి, ఎన్ని చీరలు కావాలి, ఎన్ని వేలు కావాలి, 10,000 కావాలి, 20,000 కావాలి, ఎన్ని చీరలు ఇచ్చే కెపాసిటీ మనం తెప్పించేసుకున్నాం. దీనికి సంబంధించింది రకరకాల ఐటమ్ వస్తాయి చూడండి. సూపర్ సూపర్ ఐటమ్ అన్నీ. ఏంది శ్రీకృష్ణ గారు ఇట్లా పడేస్తున్నా అంటే టైం లేదు, నిద్ర లేదు. ముందు మెయిన్ కళ్ళు చూస్తే అర్థమవుతుంది మీకు, నిద్ర లేదు, వాయిస్ పోయింది. కాకపోతే ఈ సండే వీడియో వదలాలని చెప్పేసి అన్నయ్యకి ఛానల్ ఇస్తున్నాను కాబట్టి అందుకే ఇస్తున్నా. నాకు ఇప్పుడు ఓపెన్ అందుకే లేదు. ఇది బండిల్స్ అన్ని చూడండి, భారీ భారీ వస్తుంది. దీన్ని చూడండి, బ్లౌజ్ శారీ ఉంది, మొత్తం డిజిటల్స్ అన్ని ఇంపోర్టెడ్. ఏముంది ఏంటా ఇంకా రేట్ రిలీజ్ చేయాలన్నారా? రిలీజ్ చేస్తా, రేటు కూడా రిలీజ్ చేస్తా, ఓకేనా? దీనికి సంబంధించి ఇంకా బండిల్స్ ఉన్నాయి. ఇవే కాదు, ఇంకా చాలా డీల్స్ ఉన్నాయి.
సూపర్ సూపర్ అంతా డిఫరెంట్ చార్ట్, సూపర్ ఐటమ్ అంతా ఎవరు మిస్ అవుట్. అమ్ముకున్న వాళ్ళు సువర్ణావకాశము. ఇదే బాక్సులో పెట్టి మీకు ఇవ్వాలంటే 490 రూపాయలు. మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ కదా 350 రూపాయలు మాత్రం హోల్సేల్ ప్రైస్. మినిమం 10 శారీ తీసుకోవాలి. హ్యాపీగా 450 అమ్ముకోవచ్చు, 500 అమ్ముకోవచ్చు. డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు. ఇదిగో పికాక్ చూడండి ఎంత గ్లాస్ ఉంది, ఒరిజినల్ అన్నీ. దీనికి సంబంధించిన బండిల్స్ కూడా ఇంకా హెవీ హై ఫ్యాన్సీలు కూడా వస్తాయి.
ఇదిగోండి, ఇలా వస్తాయి.
ఒకటే కలర్గా ఉన్నా కూడా ఇవ్వగలుగుతాను నేను.
పర్లేదా?
యాక్చువల్గా నేను ఇచ్చేవాను ఆ వీడియో, కాకపోతే అన్న వచ్చాడు, అన్న వీడియో మన వీడియో లేట్ అవుతుంది అన్న అన్నాడు, అందుకని ఇస్తున్నా వీడియో.
బల్క్లో
అవకాశం లేదు. మా ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, మా ఫ్రెండ్స్ ఎంప్లాయీస్, మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు నాకు. నేను చేస్తాను.
250, 500 దాకా 250 రూపాయలు.
ఇదిగోండి ఇలా బండిల్స్ వస్తాయి తీసుకోండి. ఇంకా ఇవన్నీ బేళ్ళమ్మా, ఇవన్నీ బేళ్ళే, ఇంకా ఉన్నాయి బేళ్ళు అని.
బల్క్లో అయితే 200.
చూడండి క్లాస్ 1 వచ్చారు.
తీసుకోండి, తీసుకోండి.
కలర్ చార్ట్ చూడండి.
వేయమంటారు కలర్ ఒకటి. ఇన్ని డ్యామేజెస్ పర్లేదుగా.
ఇది ఒకటి
సరే. ఇదిగోండి, ఇది ఒక కలర్ అయితే వేస్తుంది. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు,
చూడండి క్లాస్ 1.
ఇది ఒక కలరు.
హోల్సేల్ ప్రైస్ 350 రూపాయలు. మినిమం 10 శారీ తీసుకోవాలి. Fresh item, no damage, no missing, power packing వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది. దీనికి సంబంధించి క్యాటలాగ్లు వస్తాయి. ఇంకా బేలు ఉన్నాయి, ఇంకా కొత్తవి చాలా ఉన్నాయి. ఇంకా కావాలి అనుకుంటే నాకు వీడియో కాల్ ప్రమోట్ చేసిన ఫ్లోలో అన్న 4 నెంబర్లు వస్తాయి. నా నెంబర్ దేనిగా కాల్ చేయండి, ఓకేనా? ఇప్పుడు వదిలిన వీడియో సరే రిప్లై మాత్రం సోమవారం ఇస్తాను. ఇంకా మీకు ఇది ఏ బ్లాక్లో ఉంటుంది, ఇది ఏ బ్లాక్ రమ్మ, ఇది ఏ బ్లాక్, ఓకేనా?
ఓకే.
అక్కడ నుండి ఇక్కడ బోర్డు పడుతుంది. నెక్స్ట్ ఇలా వచ్చి మనం ఇంకా మనం వర్క్ ఫినిషింగ్ చేయాలి. రాత్రి చేశాం కదా, 5 అయింది చెప్పాను. నెక్స్ట్ మొత్తం సొంతం కట్టింది. నేను ఏం కట్ చేసాను, దీనికి ఇదో షాప్ అమ్మ ఇక్కడ అన్నారు. అదేమో ఏ బ్లాక్
ఇది వచ్చేసరికి బ్లూ బ్లాకా?
ఈ బ్లూ బ్లాక్ వస్తుంది.
ఓకే.
ఈ బ్లూ బ్లాక్ కూడా ఎంట్రన్స్ ఇలా వస్తుంది.
వేయమంటారా?
ఇక్కడ మన బోర్డు వస్తుంది. అంటే ఈ బోర్డు మంది కాదండి, మన బోర్డు వస్తుంది.
ఓకే ఓకే
ప్లస్ ఇక్కడ నుంచి మన ఏ వస్తుంది, ఏ ఈ విధంగా వస్తుంది.
ఏమంటారు?
అంటే ఏలో ఉంది, బిలో ఉంది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
okay.
ప్లస్ మీకు లిఫ్ట్ సౌకర్యం ఉంది, మెట్రో సౌకర్యం ఉంది. ఏమైనా కొనుక్కోవాలన్నా ప్రధానంగా కొనుక్కోవచ్చు. గంట కాదు, 2 గంటలు కాదు, 5 గంటలు కూర్చోండి.
మీరంట
5 గంటలు కూర్చొని కూడా మీరు పక్కన కొనుక్కోవచ్చు. అంత కనీసం 300 మంది కూర్చున్నారు, 300 మంది. అంత ఓపెన్ ప్లేస్, హ్యాపీగా ఇక్కడ కూర్చొని భోజనాలు చేయొచ్చు. ఒకవేళ మీకు ఉన్నా కొనకపోయినా మనస్ఫూర్తిగా వచ్చి భోజనం చేసి హ్యాపీగా వెళ్ళండి. నాకు కావాల్సిందే. ఎందుకంటే ఆడపిల్లలు ఎంత ఆనందంగా వస్తా అంటే ఈ మూడు ముక్కలు వచ్చినాయి, ఇవన్నీ పెట్టాల్సిన వీడియోలు టైం లేక ఇంకా వర్కింగ్ చాలా వర్కింగ్ ఉంది.
ఏంటి మేడం?
ఆ వర్కింగ్ కోసం ఈరోజు చేస్తున్నాము. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు కాబట్టి ఇవన్నీ ప్యూర్ కాటన్ కూడా వచ్చింది, ఒరిజినల్ కాటన్ చీర వచ్చింది, చీర జాకెట్.
ఎల్లోనా? కాటన్లోనా? వేయమంటారా?
ఇంకా మీకు ఏమైనా కావాలన్నా కూడా ఏదైనా అర్థం చేసుకోండి.
ఓకే. ఒక సెట్ వేయమంటారా?
వీడియో కాల్లో అన్న మీ దగ్గర ఏమున్నాయి అడగండి.
చూడండి
ఇప్పుడు ప్రజెంట్ చూపించాను కదా, మనం ఈ చూపించిన ఐటెంలో మీకు ఏది కావాలో ఎలా వర్క్ చేసినాక వాట్సాప్ చేస్తే కనుక దానికి రిప్లై ఇస్తా.
చూడండి, ఎల్లో వేయమంటారా?
రిప్లై ఇచ్చినాక ఎస్ఆర్ నో మీకు చెప్పేస్తా. మీరు ఫోన్ చెప్పుకోకుండా మీరు ఫోన్ చేసి పలానా ఐటెం పలానా పలానా రేట్ అని చెప్తున్నారు.
ఎల్లోనా లేదా మూడేనా?
రేట్ చెప్పాలంటే మన వల్ల కాదు. ఎందుకంటే శ్రీకృష్ణ ఇచ్చేది డైలీ 5 వీడియోలు 10 వీడియోలు ఇస్తాయి.
ఓకే. నేను వేసి మొత్తం
ఏ రేట్ నాకు తెలియాలి తెలియదు. అందుకే స్క్రీన్ షాట్ పంపిస్తే దాని రేటు ఎవరు ఉందా లేదా నేను చెప్పగలుగుతాను. ఓకేనా? దీనికి సంబంధించి చెప్పారు కదా, 350 రూపాయలు ఇంపోర్టెడ్ శారీస్, ఫ్రెష్ ఐటమ్, చీరా జాకెట్స్, నో డ్యామేజ్, నో refund.
మేడం. Okay
Plus ఆప్ ఇంకో చెప్తున్నాను, హ్యాపీగా మీరు ఫైనల్ అమ్ముకోవచ్చు. అప్పులు చేసి వ్యాపారం చేయొద్దు,
okay okay
ఆశ వద్దు ఆడవాళ్ళకి. ఆడవాళ్ళకి ఆశ ఎక్కువ, మగవాళ్ళు ఖర్చు ఎక్కువ.
okay madam.
ఖర్చు ఆశపడకుండా తక్కువ పెట్టుకుని ముందు స్టార్టింగ్ 5,000 పెట్టుకుని వ్యాపారం, అయ్యి 5,000 పెట్టుకుని వ్యాపారం చూస్తుంటే తర్వాత డెవలప్మెంట్ అవుతాం అవ్వమా, అది మీకు నమ్మకం, ఆత్మగౌరవం మీలో నిలబడుతుంది. ఆ ఆత్మగౌరవం సంపాదించుకోవాలంటే శ్రీకృష్ణ సాయికి రావాలి, విచ్చేయాలి, హ్యాపీగా పర్చేజ్ చేసుకోవాలి. నా విషయంలో కానీ నా ఐటంలో ప్రాబ్లం వస్తే రెస్పాన్సిబుల్ నేను అవుతాను. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళీ రేపు కలుస్తాను.